శాశ్వతమైన నిత్యమైన సంతోషం బయట లేదు, ఎక్కడా లేదు. సంతోషం కావడానికి, సంతోషంగా ఉండడానికి కొన్ని జబర్దస్తులు చూస్తూ ఉంటారు కొంతమంది <laughs> అని నవ్వటానికి. లేదు కదా, కొంచెం అదన్న చూస్తే నవ్వుదామని చెప్పి కొంతమంది జబర్దస్త్ షోలు, ఆ బిగ్ షోలు ఏదో చూస్తూ ఉంటారు. ఆ ప్రోగ్రాం చూసినంతసేపు సంతోషమే, తర్వాత బాధలే. అయితే సంపూర్ణమైన సంతోషము బయట ఉన్నటువంటి ఆ పరిస్థితులను బట్టి కలగదు. కానీ పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో దేవాతి దేవుడు దేవుని సన్నిధిలో కలిగించే సంతోషము ఎల్లప్పుడూ మహానందము కలిగించేది. గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభు నామాన్ని కనపడతా హల్లెలూయా. ఎల్లప్పుడూ ఉల్లసించుదురు, ఎల్లప్పుడూ కూడా సంతోషించుదురు, ఎల్లప్పుడూ కూడా మహానందంతో ఉంటారు. ఎంత సంతోషమో దేవుణ్ణి అట్టు పెట్టుకొని దేవుణ్ణి సం-, దేవుణ్ణి కొనియాడుతున్నప్పుడు, దేవుణ్ణి సేవిస్తున్నప్పుడు నిజంగా నీకు ఎంత సంతోషం ఇస్తాడు దేవుడు. సంపూర్ణమైన సంతోషం, హృదయం నిండా సంతోషం వచ్చింది. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, నిజంగా దేవాతి దేవుడు నిజంగా మాకెంత సంతోషం ఇచ్చాడు తెలుసా? దేవుడు దేవుని సేవ చేస్తా ఉన్నప్పుడు నిజంగా మాకు ఎంతో సంతోషం. ఈ జన్మకి లేకపోతే ఈ జీవితానికి దేవుని సేవ చేయటం అనేది నిజంగా ఎంత సంతోషాన్ని కలిగిస్తూ ఉన్నాడు. ఎన్నో ఆటుపోట్లు మా జీవితంలో కూడా వచ్చింది, ఎన్నో కష్టాలు మాకు కూడా వస్తా ఉన్నాయి, ఎదుర్కొంటానే ఉన్నాం. కానీ ప్రభు సేవ చేయటంలో ఎంతో సంతోషాన్ని మేము చూస్తున్నాం, మేము అనుభవిస్తున్నాం. దేవుడు మమ్మల్ని బలపరుస్తున్నాడు, గొప్ప సంతోషాన్ని ఇస్తూ ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా.